ప్రణామాలు.
హరిహర బ్రహ్మాదులతో సహితం సమస్త చరాచర జీవరాశి సృష్టికి మూలకారకురాలు ఆ జగన్మాత ఆదిశక్తి. మనమందరం కూడా ఆ తల్లి బిడ్డలమే. ఆ పరమేశ్వరుని నామజపంతో నా మనసు తనువు ఆ దేవదేవునకు అర్పణం చేశాను. అందుకే నాకు ఐహిక భోగాల మీద ఆసక్తి లేదు. అలాంటి నన్ను దుష్టుడు దుర్మార్గుడు అయిన ఆ విష్ణువర్ధనుడు మోహించాడు. వైశ్యకులమున జన్మించిన నేను క్షత్రియుడైన వానికి దక్కక నాటి సతీదేవి వలె అగ్నిప్రవేశం చేయదలిచాను.
అమ్మా, కుల గౌరవం కోసం నువ్వు చేస్తున్న త్యాగం అద్వితీయం, అపూర్వం, అనిర్వచనీయం. అమ్మా, నీతో పాటు మా నూట రెండు గోత్రముల వారము అగ్ని ప్రవేశము గావించదము. అనుజ్ఞ ఇవ్వు తల్లి.
సంతోషము. మీలో ఎవరికైతే నగరేశ్వర ఆలయము యొక్క దేవాలయ విమానము కోటి సూర్యకాంతితో ప్రకాశించి కనిపించునో అట్టి పుణ్యశీలురు సంతానవంతులైన వృద్ధ దంపతులు గోత్రమునకు ఒక్కరు మాత్రమే నాతో కలిసి అగ్నిప్రవేశం చేయుటకు అర్హులు. మాఘశుద్ధ విదియ గురువారం నాడు బ్రహ్మకుండ ప్రదేశమున అగ్నిప్రవేశమునకు ముహూర్తమును గురుదేవులు నిర్ణయించారు. కావున నూట రెండు గోత్రముల వారు అగ్నిప్రవేశమునకు సంసిద్ధులు కండి. నా ఈ ఆత్మత్యాగం వలన వైశ్యుల కీర్తి ప్రతిష్టలు, వంశగౌరవము ఇనుమడిస్తాయి. భావి తరాల వైశ్య కులస్తులు నన్ను తమ కులదైవముగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతగా ఆరాధించెదరు.
Vasavi kanyaka Parameshwari మాతాకి, Vasavi kanyaka Parameshwari మాతాకి.
ఆడదానిగా పుట్టినందుకు నువ్వు అదృష్టవంతురాలివి కుసుమాంబ. ఏడుస్తూ నీ దుఃఖాన్ని తగ్గించుకుంటున్నావు. మగాడినైనందుకు నాకు ఆ అదృష్టం లేదు.
దుఃఖించకండి తండ్రిగారు. నాకు జన్మనిచ్చినది మీరైనా ఈ జన్మను నిర్దేశించినది ఆ పరమేశ్వరి. ఆ తల్లిలో ఐక్యమయ్యేందుకు సంకల్పించుకున్నాను. నా పవిత్ర సంకల్పం సిద్ధించాలని నన్ను ఆశీర్వదించండి.
కన్నబిడ్డ కళ్ళెదుటే అగ్నికి ఆహుతవడానికి వెళుతుంటే కుమిలిపోతున్న హృదయంతో ఏమని ఆశీర్వదించమంటావు? ఎలా ఆశీర్వదించమంటావు? నేను తట్టుకోలేనమ్మా.
తండ్రి, అమ్మా, ఆడపిల్లని కన్న తల్లిదండ్రులకు కూతుర్ని అత్తవారింటికి పంపేటప్పుడు ఈ బాధలు తప్పవు. ఎప్పుడూ అదే అనుకోండి. పవిత్రమైన నా అగ్నిప్రవేశాన్ని తిలకించి పునీతులు కండి.
మమాగ్నే వర్చో విహవేష్వస్తు వయం ద్వేంధానాస్తనువం పుషేమ. మహ్యన్నమంతాం ప్రదిశశ్చ దస్రస్త్వయాధ్యక్షేణ పృతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః. మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాదః పవతాం కామే అస్మిన్. మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః.
కన్నవారు కన్న కలలన్నీ పున్నమి గ్రహణాలేనా, తీరని తడబాటేనా, ఇక జీవిత ఎడబాటేనా, ఇక జీవిత ఎడబాటేనా. శుక్ల తదియయామినిలో చంద్రోదయమా, విధి ఇచ్చిన వరమే మాకు శాపమాయనా, విధి ఇచ్చిన వరమే మాకు శాపమాయనా. కన్నవారు కన్న కలలన్నీ పున్నమి గ్రహణాలేనా, తీరని తడబాటేనా, ఇక జీవిత ఎడబాటేనా, ఇక జీవిత ఎడబాటేనా. కన్నవారు కన్న కలలన్నీ పున్నమి గ్రహణాలేనా.
ఓ భక్తవరులారా, పెనుగొండ మండల ప్రజలారా, మా తండ్రిగారి ఏలుబడిలోని పద్దెనిమిది పట్టణములకు చెందిన పుణ్యజీవనులారా, నా చివరి హితోక్తులను ఆలకించండి. వైశ్యకులమున పుట్టిన నూట రెండు గోత్రములకు చెందిన పుణ్య దంపతులు నాతో కలిసి అగ్నిప్రవేశము గావించెదరు. మీరందరూ నక్షత్రమండలమున తారలై దేదీప్యమానముగా ప్రకాశించెదరు. నేను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవిగా అందరకు అర్చారూపమున దర్శనమొసంగెదను. నీతిగా మీ బ్రతుకును సాగించండి. నిజాయితీని ప్రేమించండి. అహింసను పరమోత్తమమైన ధర్మముగా భావించండి. దైవచింతన లేని రాయి రప్పలు, చెట్లు చేమలపై దైవము అనుగ్రహించి వర్షమును కురిపించినాడు.
దైవచింతన కలిగిన వారిపై దైవము వరముల వర్షమును కురిపించును. దైవచింతన కలిగిన వారి జీవితములు, వారి కుటుంబములు సుఖ సంతోషాలతో వర్ధిల్లును, సిరి సంపదలతో తులతూగును. నేను వైశ్య కులస్తులకే కాక సర్వకులముల వారికిని జగన్మాతను. నన్ను కొలిచిన వారికి కల్పవృక్షమునై కోరిన వరములను నొసంగెదను. నేను కొలువైన ప్రాంతమంతా పాడి పంటలతో సుభీక్షమై వర్తక వాణిజ్యములతో శోభిల్లును. నా ఈ అగ్ని ప్రవేశమునకు సాక్షీభూతమైన మీరందరూ సుఖశాంతులతో వర్ధిల్లెదరు.